రమణ మహర్షి జయంతి వేడుకలు కాకినాడ జిల్లాలో ఆద్యంతం రమణీయంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూజ్యులు గురువులైన బాబుశ్రీ మాస్టారు, కవి రచయిత అయిన బాబుశ్రీ మాస్టారు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. నిజానికి ఆయనకు ఒక ఉమ్మడి జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే ఒక కవి రచయితగా, ఆధ్యాత్మికవేత్తగా ప్రత్యేక పేరుంది. ఈ నేపథ్యంలో ముఖ్య అతిథిగా ఆయన రావడం, ప్రధానంగా ఆయన ప్రసంగం అక్కడ ఉన్న వారందరినీ కూడా ఆధ్యాత్మిక పరంగా ఆలోచింపు చేసింది. కార్యక్రమం ఎలా జరిగింది ఒకసారి చూద్దాం. కాకినాడ జిల్లాకు సంబంధించి రమణ మహర్షి జయంతి వేడుకలు రామకృష్ణ నగర్, కాకినాడ జిల్లాలో రామకృష్ణ నగర్లో రమణ మహర్షి జయంతి వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఆశ్రమ నిర్వాహకులు గొర్రెల శివరామకృష్ణ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం ఆద్యంతం రమణీయంగా జరిగింది. పలువురు ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రధానంగా వక్త, ప్రముఖ కవి రచయిత, ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఉపాధ్యాయులుగా పేరుగాంచిన బాబుశ్రీ మాస్టారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నిజానికి ఆయన రాకతో ఆ ప్రాంతమంతా కూడా పులకరించిపోయింది, పరవశించిపోయింది అని కూడా చెప్పుకోవచ్చు. మాస్టారు రాకతో పెద్ద ఎత్తున ఆ ప్రాంతానికి మాస్టారు ప్రసంగం అంటే ప్రత్యేకంగా ఉంటుంది. నిజానికి మానవ జన్మ అంటే ఏంటి, సార్థకం అంటే ఏంటి, మనం ఏ విధంగా మన అవయవాల్ని మన ఆధీనంలో ఉంచుకోవాలి, ఇలా పలు విషయాలు కూడా మాస్టర్ క్లుప్తంగా వివరిస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో కార్యక్రమాలకు మాస్టారు కనిపించిన పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో చాలా కాలం తర్వాత ఒక చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి బాబు మాస్టర్ వచ్చిన నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పలువురు కూడా హాజరయ్యారు. ప్రధానంగా రమణ మహర్షికి సంబంధించి ఒక భారీ చిత్రపటాన్ని ముందుగా మాస్టర్తో పాటు ప్రముఖ వ్యాపారవేత్త దాడిశెట్టి విష్ణు చక్రం ఇలా పలువురు కూడా ఆవిష్కరించారు. అనంతరం ఈ హోమ పూజలు లోక కళ్యాణార్థం పశుపక్షాదులు బాగుండాలని, ప్రజలంతా బాగుండాలని ఆశ్రమవాసుల ఆధ్వర్యంలో జరిగిన హోమ పూజల్లో శాస్త్రపూర్వంగా పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జరిగిన ప్రత్యేక కార్యక్రమాలు మనం చూస్తున్నాం. బాబుశ్రీ మాస్టర్తో పాటు పలువురు ఆధ్యాత్మికవేత్తలు, ప్రముఖులు వారంతా కూడా పూర్ణాహుతి సమర్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ సందర్భంగా జరిగిన ప్రత్యేక కార్యక్రమాల్లో పలువురు ప్రముఖులు ఇటు బాబుశ్రీ మాస్టారు, దాడిశెట్టి విష్ణుచక్రంతో పాటు మాజీ జర్నలిస్టు, అనేక చిత్రాల్లో నటించిన రమణ, ఇలా పలువురు కూడా ప్రధానంగా ఇటు రోటరీకి సంబంధించిన వర్మ, అదేవిధంగా సెక్రటరీ కిషోర్ రెడ్డి పలువురు కూడా ప్రాంతానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కార్యక్రమం అనంతరం వృద్ధులకు, వికలాంగులకు పలువురికి కూడా దుప్పట్లు, చీరలు, రగ్గులు కూడా సంస్థ పంపిణీ చేసింది. నిజానికి బాబు మాస్టారు ప్రసంగం ఒక ప్రత్యేకంగా ఆకట్టుకుంది. మాస్టర్ కన్నా ముందు వక్తలు ప్రసంగించారు. వక్తలు ప్రసంగించిన ప్రసంగంలో కొన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుని తనదైన శైలిలో అక్కడ పలువురిని కూడా ఆలోచింపచేసే విధంగా మాస్టారు ప్రసంగం ఆద్యాంతం పలువురిని ఒక ఆలోచింపచేసిందని కూడా చెప్పుకోవచ్చు. నిజానికి మన దేహం, మన ఇంద్రియాలు మన ఆధీనంలో ఉండాలంటే ఉప్పు కారం తగ్గించాలి. ఉప్పు కారం అంటే తిని ఉప్పు కారం కాదు. ఉప్పు కారం అనేవి మన మనసుకు సంబంధించిన, ఇంద్రియాలకు సంబంధించిన కొన్ని ఆలోచనలు. అది ఆ రెండు రకాలుగా, మరొకటి నాలుగు రకాలుగా మాస్టర్ తనదైన శైలిలో ప్రసంగించారు. దాదాపు చీమ కూడా అక్కడ చిటుక్కు మనకుండా విన్నారంటే అక్కడ మాస్టర్ ప్రసంగం ఏ విధంగా ఉంది? నిజానికి ఇట ఇటువంటి మహానుభావుల ప్రసంగం చూసామంటే ఏ జన్మ పూర్వ జన్మ సుకృతంగా భావించాలి. ఇలా ప్రత్యేకంగా మాట్లాడారు. ఇంతకీ బాబు మాస్టర్ ఏ విధంగా మాట్లాడారు ఒకసారి వీక్షిందాం.
సార్థక్యత పొందుతుంది. ఏమిటి నవజీవితము? నవ అన్నదానికి అర్థం సామాన్యంగా క్రొత్తగా ఉండుట. ఏమిటి క్రొత్తగా ఉండడం అన్న విషయాన్ని మనం విశ్లేషిస్తే, ఇందాక వీరు మాట్లాడే సందర్భంలో విద్య గురించి ప్రస్తావిస్తూ, పనికిమాలిన విద్య చదువుతున్నావేమిట్రా, పనికొచ్చే విద్య చదువు నాలుగు రాళ్ల వెనక వేసుకోవడానికి ఉపకరిస్తుంది అని వాడారు వారు. ఆ నాలుగు రాళ్లు వెనక వేసుకోగలిగిన జీవితమే నవజీవితం. దురదృష్టవశాత్తు నాలుగు రాళ్లు వెనక వేసుకోవడం అంటే డబ్బు అన్న దౌర్భాగ్యపు పదం ఈ రోజున వాడుక భాషలోకి వచ్చింది. రమణ మహర్షి సిద్ధాంతంలో నాలుగు రాళ్లు అంటే సత్యము, శౌచము, దానము, ధర్మము. ఈ నాలుగు రాళ్లు వెనక వేసుకున్న జీవితమే నవజీవితం. అది కలిగిన వాడు మానవుడు. దీన్ని బట్టి మానవుడు వెనక వేసుకోవలసిన నాలుగు రాళ్లు భగవాన్ రమణుల సందేశ ప్రకారం మనం గమనించగలిగితే సత్యము, శౌచము, దానము, ధర్మము. విశేషం ఏమిటంటే ఈ నాలుగు రాళ్లు ఒకే చోట పుంజీభూతమై కనిపిస్తున్నవి శివరామకృష్ణ గారు. ధర్మము అన్నప్పుడు నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించాలి. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది, ఆ ధర్మాన్ని తాను నిర్వర్తించాలి. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ధర్మము అంటే ఆ వ్యక్తి స్వీకరించిన ఆశ్రమాన్ని బట్టి ఉంటుంది. అంటే బ్రహ్మచర్యంలో ఉన్నవారు బ్రహ్మచర్యాశ్రమ స్వీకృతిలో ఉన్నట్టు వారి ధర్మాన్ని వారు నిర్వర్తించాలి. గృహస్థులుగా ఉన్నప్పుడు గృహస్థాశ్రమం స్వీకారం చేసినట్టు వారి ధర్మం వారు నిర్వర్తించాలి. వానప్రస్థులైన వారు వానప్రస్థాశ్రమం స్వీకృతి చేసినట్టు వారి ధర్మం వారు ఆశ్రయించాలి. చివరిది సన్యాసాశ్రమం. ఆ సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన వారు వారి ధర్మాన్ని వారు ఆచరించాలి. అంటే నాలుగు ఆశ్రమాలు మనకి: బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమము. వారి వారి ధర్మాన్ని బట్టి వారి జీవన విధానం ఆలంబనగా సాగుతూ ఉంటుంది. కనుక ఇందాక వీరు మనము చేసిన నాలుగు రాళ్లు అన్నవి లౌకిక భాషలో డబ్బు అయిపోయింది. డబ్బు దౌర్భాగ్యపు పదము, నేనన్నమాట కాదు. భగవాన్ రమణులు అతి తక్కువగా మాట్లాడతారన్న విషయం మీ అందరికీ తెలుసు.
కానీ మాట్లాడిన ప్రతిసారి చెంప పగిలిపోయేలా ఉంటుంది ఆ మాట తీరు. ఆ చెంప భౌతికమైన చెంప కాదు, మనసునకు కలిగిన చెంప. అంటే మనస్సుకు చెంప దెబ్బ కొట్టి మనస్సును గాడిలో పెట్టగలిగిన మాట భగవాన్ రమణులకు. పుండు పడిందండి అంటే పుండు పడిందా ఎక్కడా? అదిగోండి మీ తొడకే. ఓహో దీనికా? వింటున్నారు కదూ, నాకా కాదు దీనికా. శిష్యుడికి మతిపోయేంత పని అవుతుంది. మిగిలిన శిష్యులు పిలిచి గురుదేవులకి మనం వైద్యం చేయించాలి, అది తీవ్రతరం అయిందంటే ప్రమాదము అని గురుదేవ వైద్యానికి సహకరించండి అంటే నాకెందుకు వైద్యము అన్నారు. అప్పుడు అర్థం చేసుకుని మీకు కాదు గురుదేవ దానికి అన్నారు. దానికైతే మాత్రం ఎందుకు, అది నాది కాదు కదా. మహర్షుల తత్వం అలా ఉంటుంది, నాది కాదు కదా, మీది కాదు కానీ మాకు కావాలి అంటే గురువు సజీవంగా ఉంటే తప్ప శిష్యుడికి ఉద్ధతి లేదు. కాబట్టి గురువుని కాపాడుకోవలసిన బాధ్యత శిష్యుడి మీద ఉంటుంది. కాబట్టి దయించి మాయందు దయించి వైద్యానికి సహకరించండి అని వైద్యం రప్పించి చేస్తే దానికి శస్త్రచికిత్స చేయాలన్నారు. ఆధునిక పరిభాషలో ఆపరేషన్, సర్జరీ చేయాలన్నారు. సరే చేసుకోండి అన్నారు. సరే చేసుకోండి అంటే దానికి మత్తు మంది ఇచ్చే వైద్యులు రావాలి అండి, వచ్చిన తర్వాత దానికి మత్తు మంది ఇస్తారు, అప్పుడు చేస్తాను, అప్పుడు దాకా నేను ఉండలేను, వెళ్ళిపోవాలి, గుహ దగ్గరికి వెళ్ళిపోవాలి కదూ, అరుణాచలేశ్వరుడు గుహ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఉండలేను. మత్తు వైద్యులు రాకుండా ఎలా జరుగుతుందండి, ఏదో చేసేద్దరు. మత్తు ఇవ్వకుండా గంటన్నర సేపు శస్త్రచికిత్స చేయించుకున్న మహాయోగి.